నిన్న మానకోటలో ఈ రాష్ట్రంలో ఏదో జరుగుతున్నట్టు, ఈ రాష్ట్రం అంతా అతలాకుతలమైనట్టు, ఏదో అయిపోతున్నట్టు నిన్న మానకోటలో పోయి కేటీఆర్ గారు, ఆ కేటీఆర్ గారి బృందం ఏదో ధర్నా చేసిండ్రు. వీళ్ళ వ్యవహారం, వాళ్ళు పాలించిన 10 సంవత్సరాల కాలం ఏ విధంగా ఉండేనో తెలంగాణ ప్రజలకు తెలియదు కాదు. నమ్మక ద్రోహం, వీళ్ళు చేసిన పాపాలు, వీళ్ళు కాలయములు, తెలంగాణ ప్రజల్ని వంచించిండ్రు, కాలాంతకులు అని కూడా చెప్తున్నాం మేము. ఏ విధంగా తెలంగాణ ప్రజల్ని హింసించిండ్రో తెలంగాణ ప్రజలు మర్చిపోయినరా? ఏ విధంగా తెలంగాణ యువత ఆత్మహత్యలకు కారణమైనరో ఇలా తెలంగాణ ప్రజలు మర్చిపోతారు అనుకుంటే అది మీరు చేస్తున్న పొరపాటు. గత చరిత్ర చూసుకుంటే వీళ్ళు ఏ విధంగా పాలించిండ్రు, గత చరిత్ర అంతా కూడా మోసాలే. వీళ్ళు ఏమనుకుంటారంటే చరిత్రను చింపేయచ్చు, చరిత్ర గతం కాదు, చరిత్ర ఎప్పటికి చింపితే చిరిగేది కాదు, కాలబెడితే కాలేదు కాదు చరిత్ర. చరిత్ర అన్నది ఎప్పటికీ ఉండిపోతుంది. కేటీఆర్, మీరు చేసిన పాపాలు, మీ వల్ల జరిగిన ఆత్మహత్యలు, విద్యార్థుల మరణాలు, వాళ్ళ కుటుంబాల ఆక్రోశాలు, అవన్నీ కూడా తెలంగాణ చరిత్ర మర్చిపోదు. ఎప్పటికి కూడా తెలంగాణ చరిత్రలో రాసిపెట్టుంటే కనబడుతూనే ఉంటాయి మీరు చేసిన పాపాలు. ఈ ఒక్కొక్కటి లెక్క పెట్టుకుంటే ఆ మీరు చేసిన పాపాల గురించి మాట్లాడితే రోజంతా కూడా సరిపోదు, రోజంతా కూడా మాట్లాడచ్చు. ఏ వర్గాలపైన అయితే ఇలా కపట ప్రేమ చూపెడుతున్నారో ఆ వర్గాలను ఏ విధంగా మోసం చేసిండ్రు. ఉదాహరణకు దళితులను తెలంగాణ రాష్ట్రంలో మీ పార్టీ అధికారంలోకి రాగానే ఈ అధికారంతోనే మోసం మొదలైంది. దళితులని ముఖ్యమంత్రి చేస్తానని దళితుల్ని మోసం చేసిండు. ఇక గిరిజనుల గురించి మాట్లాడుతున్నాడే, గిరిజనులకు 12% రిజర్వేషన్లు ఇస్తానన్నాడు. అది ఎప్పుడు ఇచ్చినా మీరు చూసిండ్రు కూడా, 3 నెలల్లో 12% రిజర్వేషన్లు ఇస్తాను. ఎటుపోయింది అవన్నీ? ఇక గత చరిత్ర చూసుకుంటే తెలంగాణ ప్రజలు మర్చిపోతారని అనుకుంటున్నాం.